ఏం లేదా?
కందిపప్పు కట్టం
ఆపడు ఆపడం ఏంటి, మామూలుగా ఇవ్వడం ఏంటివే?
ఒక నాలుగు వందలు మూడు వందల గ్రాములు సాల్ట్ పెడతాను సార్.
అవునండి, మీకు ఐఏఎస్ ఆఫీసర్ ఎవరు చెప్పారు అది చెప్పండి, ఆ పాయింట్ చెప్పండి.
వాళ్ళకి ఏడు వందల రూపాయలు జీతం ఇవ్వాలి సార్. ఎవరు నేను ఇవ్వగలనా? నాకు ఇచ్చి నాకు కమిషన్ ఆరు ఆరు వేల రూపాయలు ఇస్తారు. నేను ఆరు వేల లోపు వాళ్ళకి ఆరు వేలు ఇచ్చేయాలా? మరి నేను ఒంటికి సేవ చేయాలి చెప్పండి.
అంటే ప్రజలకు ఇచ్చిన దాంట్లో రేషన్లో కట్ చేసుకొని మీరు జీతాలు ఇస్తున్నారా?
మామూలుగా
ఏం మాట్లాడుతున్నావు?
జరిగింది చెప్పాలి కదా సార్.
డీలర్ గారు, ప్రజలకు ఇచ్చే రేషన్లోన మీరు రేషన్ కట్ చేసి జీతాలు ఇస్తున్నారా?
నేను మరి అదే వాళ్ళకి ఎండి వాళ్ళు లేరు కదా, ఈ మూడు రెండు మాసాలు అయింది ఎండి వాళ్ళు లేరు.
ఆ.
ఆ ఎండి వాళ్ళ స్థానంలోపు వాళ్ళకి పెట్టి వాళ్ళకి నేను జీతాలు ఇస్తున్నాను.
ఆ.
అది.
ఒక
మున్సిపాలిటీలోను నెహ్రూ నగర్ అని ఒక గ్రామానికి F S shop zero one zero one zero eight four one four one F S shop అనమాట. ఇతను త్రీ టి పెంటరాజు అని పెంట పెంట రామరాజు అని F S shop dealer. Distribution eight thirty నుంచి స్టార్ట్ చేశారట. ఇంతలో nine o'clock ten o'clock కొంచెం అక్కడ కాటాలోనే ఎక్కువ తక్కువ బకెట్లతోని కాటా వేయడం ఏంటి గిల్లు అనేది మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్. అది నాకు తెలిసిన వెంటనే రావడం అయింది. ఇంతలోన తహసీల్దార్ మన పలాస తహసీల్దార్ కళ్యాణ్ చక్రవర్తి గారు కూడా మాకు ఆదేశించారు. ఇది ఇక్కడ రాగానే మన ఆర్డీఓ గారు కూడా ఇమీడియట్గా రిపోర్ట్ సబ్మిట్ చేయమన్నారు. ఇది ఎంక్వైరీ చేస్తున్నాం. ఎంక్వైరీ చేసిన తర్వాత సిక్స్ కేసు కడుతున్నాం ప్రస్తుతానికి.
సార్, వా డీలర్ గారు ప్రజలకు ఇచ్చిన రేషన్ నుంచి కట్ చేసి మేము జీతాలు ఇస్తున్నామని చెప్తున్నారు. దానిపైన ఎటువంటి యాక్షన్ తీసుకుంటారు?
ఇప్పుడు అది అతను యొక్క తెలివి తక్కువ విషయాలు. డీలర్ అతను పది మందికి చెప్పుకో పది మందికి పెట్టుకుని డిస్ట్రిబ్యూషన్ చేయొచ్చు, అతనే డిస్ట్రిబ్యూషన్ చేయవలసిన పరిస్థితి ఉంది. ఈ మధ్య మనకి ఎండియు ఉండేవారు, ఎండియు అని అతను రాజీనామా చేశారు, రిజైన్ చేశారు. అప్పటి నుంచి విఆర్ఓకి ఆదరేషన్ ఇస్తూ అతను దగ్గర ఉండి మనం డిస్ట్రిబ్యూషన్ చేయవలసి వస్తుంది. అది ఆ రెండో ఆప్షన్ మాకు ఇది. ఇంతలోనే మేము మళ్ళీ కొత్తగా ఎండిఓ వేయడానికి ప్రొసెస్ చేసి కలెక్టర్ గారు పెడతాం. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి వాళ్ళకి మేము ఎండిఓ స్థానం ఇస్తాం.
ఇప్పుడు ఈ డీలర్ షాప్ సీజ్ చేసే అవకాశం ఉంది సార్?
ఏంటి సార్
ఇప్పుడు ఈ డీలర్ షాపు సీజ్ చేసే అవకాశం ఉందా?
ఈ సిక్స్ కేసు అంటే సీలే కదా, మనం అంతకని ఇంకేం చేయలేము. దీని మీద వాళ్ళు చెప్పిందే కాకుండా ఇంకేమైనా తేడాలు ఉన్నాయేటో మేము ఎంక్వైరీకి వచ్చాం. ఈ పాస్ పట్టుకొని ఇక్కడ స్టాక్ని వెరిఫై చేసింది. ఈ పాస్లో ఉన్నట్లు మన గొడవలో ఎలా ఉందనేది టాలీ చేసుకుని దాని మీద రిపోర్టు పై అధికారులకు రాస్తాం.
అంటే ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఇక్కడ వచ్చిన వ్యత్యాసం ఉంది కనిపించిందా?
అది బాగా కనబడ్డా కనబడ్డాయి కదా, ఇమ్మీడియట్గా మీ సిక్స్ కేసు అని చెప్పేస్తున్నాం. సిక్స్ కేసు అంటే మనం ఈ బస్సులోన గ్రౌండ్లోన ఉన్న తేడాన్ని చూసి మేము చేయవలసింది. కానీ ఇక్కడ ప్రజల ఒత్తిడి, ప్రజలు ఇక్కడ చేస్తున్న డీలర్ యొక్క అన్యాయం కూడా చూసి ఇమ్మీడియట్గా మీ ద్వారా మీకు తెలియపరిచడి అయిపోయింది. అందుకే మేము మా పని మేము చేసుకుని పై అధికారులకి ఈ రిపోర్ట్ మూలంగా మేము తెలియపరుస్తాం ఇలా ఉందని. తర్వాత యాక్షన్ వాళ్ళు చూసుకుంటారు.
సో మీ డిజైన్ సార్.
ఎం మురళీధర్రావు, డిప్యూటీ తహసీల్దార్, పలాస.